త్రిశూల రోముని కథ మైత్రేయుడు పరాశర మహర్షిని పంపా సరోవర తీరంలో హనుమ నిత్యకృత్యం గురించి తెలియజేయమని కోరాడు. మహర్షి చెప్పటం ప్రారంభించాడు. కిష్కింధకు, ఈనాటి ఆనెగొంది, దగ్గరలో పంపాసరోవరం ఉంది. దానిలో స్వర్ణ కమలాలుంటాయి. మునులకు ఆవాస భూమి. అనేక రకాల పక్షులకు నిలయం. మలయ మారుతం చల్లగా వీచి మానసికానందాన్ని కల్గిస్తుంది. దేవతలు, కిన్నెరలు అక్కడికి వచ్చి ఆడుతూ, పాడుతూ ఉంటారు. అద్వైతులు ప్రణవోపాసనతో ఉంటారు. పంపాతీరంలో విహరించాలని ఒకరోజు హనుమ ఒంటె వాహనం ఎక్కి, పరివార సమేతంగా అక్కడికి చేరాడు. అప్పుడు సుషేణుడు హనుమకు ఛత్రం పట్టాడు. నీలుడు, మైందుడు చామరాలతో విసురుతున్నారు. మాగధుడు స్తోత్రం చేశాడు. గంధమాదనుడు ముందు నడిచాడు. ద్వివిదుడు సంభాషించి వినోదం కల్గించాడు. పవనుడు పాదుకలను పట్టాడు. జాంబవంతుడు నీతిని బోధించాడు. గంధమాదనుడు వంశకీర్తిని పాడుతున్నాడు. అందరూ అభివాదం చేస్తుండగా ఒంటె దిగి ఉచితాసనం మీద కూర్చున్నాడు హనుమ. అందరిని వారి వారి స్థానాలకు వెళ్ళమని హనుమ అనుమతినిచ్చాడు. గవాక్షుడు, శరభుడు, నీలుడు, గవయుడు, గంధమాదనుడు, నలుడు, గజుడు, ప్రహస్తుడు, దర్దరుడు, వేగవంతుడు అనే పదిమంది మహావీరులు కోటిమంది సైన్యంతో సరస్సు తూర్పు భాగాన విడిది చేశారు. ఋషభుడు, సుముఖుడు, పృథువు, దధిముఖుడు, జ్యోతిర్ముఖుడు, సంపాతి, రుంద్రగ్రీవుడు, కేసరి అనే ఎనిమిది మంది యోధులు ఐదు లక్షల సైన్యంతో దక్షిణ భాగంలో ఉన్నారు. మరీచి కేసరి, రంభుడు, తరుణుడు, గోముఖుడు అనే ఐదుగురు వానర శ్రేష్ఠులు పద్నాలుగు వేల మంది సైన్యంతో పశ్చిమ దిశకు చేరారు. సువేషుడు, హరిలోముడు, విద్యుద్దంష్ట్రుడు, జాతశ్రముడు, శతవాలి అనే నలుగురు తొమ్మిది వేల వానర సైన్యంతో ఉత్తర దిక్కు చేరారు. వీరందరికీ భక్తులు సకల ఫలాలు జలాలు సమర్పించారు. హనుమ పంపా సరోవరంలో దిగి హాయిగా స్నానం చేశాడు. ఇంతలో ఆకాశం నుండి అతి ప్రకాశ మానమైన వెలుగుతో నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందరూ లేచి నిలబడి నమస్కరించి భక్తి చూపించారు. హనుమ నారదునికి నమస్కరించి యోగాక్షేమాలు విచారించాడు. దేవేంద్రాదుల క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకొన్నాడు. ఏమి పని మీద ఇక్కడికి వచ్చాడో చెప్పమన్నాడు. నారదుడు హనుమకు భక్తి ప్రపత్తులతో ప్రదక్షిణం చేసి ప్రార్థన చేశాడు. ఆంజనేయ నమస్తుభ్యం సంసారార్ణవ తారకః.
ప్రసీద జగతాం నాద దేవ దేవ నమోస్తుతే నమస్తే విశ్వరూపాయ జ్యోతిషాం పతయే నమః అబాధిత స్వరూపాయ పూర్ణయ పరమాత్మనే సూత్రాత్మనే నమస్తుభ్యం సూక్ష్మ రూపాయ విష్ణవే శంకరాది దేవాయ యోగినాం పతయే నమః సువర్చలా సమేతాయ పార్వతీ నందనాయ చ నమో వేదాంత వేద్యాయ శరణ్యాయ నమో నమః అని మనసారా స్తుతించి నారదుడు ఆంజనేయ స్వామితో హనుమత్ప్రభో, ఒక దేవ కార్య నిమిత్తం నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు. నారద మహర్షి హనుమంతునికి తాను వచ్చిన కార్యాన్ని ఇలా చెప్పసాగాడు. పూర్వం అసి అనే రాక్షసుడు తపస్సుచే శివుడుని మెప్పించాడు. వాడికి త్రిశూల రోముడు అనే కొడుకున్నాడు. అనేక ఏనుగుల బలం ఉన్నవాడు, క్రూరుడు. వీడు శివుని కోసం గోదావరి తీరంలో ఘోర తపస్సును అనేక సంవత్సరాలు చేశాడు. తన బలాన్ని చూసుకొని గర్వంతో ఇతరులను కించపరచేవాడు. తపస్సు చేసుకొనే మునులను బాధించేవాడు. దేవతలను ఇబ్బంది పెట్టేవాడు. దేవతా స్త్రీలను బలాత్కారం చేసేవాడు. దేవఋషులను కూడా చులకనగా చూసేవాడు. దిక్పాలుర నందర్నీ అధికారాలకు దూరం చేశాడు. పాపం వాళ్లకు భార్యల దగ్గరకు వెళ్లే సాహసం కూడా లేదు. నన్ను కూడా ఆ దుష్టుడు బాధ పెట్టాడు. భయం అంటే ఏమిటో తెలియని నాకు వాడివల్ల భయం ఎక్కువైంది. మనశ్శాంతిగా తపస్సు చేసుకోలేకపోతున్నాను. ఇంక ఉపేక్షించి ఊరుకోవటం తగదని నువ్వు తప్ప వాడిని అదుపులో పెట్టే వారెవ్వరూ లేరని నీ శరణు వేడటానికి వచ్చాను అన్నాడు. హనుమ పరాక్రమాన్ని ఒకసారి గుర్తుచేస్తూ హనుమా, పూర్వం బదరికాశ్రమంలో నర నారాయణ ఆకృతి దాల్చి ధ్యానంలో నువ్వు ఉన్నావు. అప్పుడు రాక్షస బాధ పొందుతున్న బ్రహ్మాది దేవతలు నర నారాయణుడ వైన నిన్ను శరణు జొచ్చారు. రాక్షసుల నుండి తమల్ని కాపాడమని మరీ మరీ వేడుకొన్నారు నిన్ను. అప్పుడు నువ్వు గౌరీ శంకరులకు హనుమంతుడు అనే పేరుతో జన్మిస్తానని, బల వీర శ్రీ మంతుడవై సర్వ రాక్షస సంహారం చేస్తానని అభయం ఇచ్చావు. నీ మాటలు విని సంతోషించి నీకు కృతజ్ఞత తెలియజేసి దేవతలు మళ్లీ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. నువ్విప్పుడు మమ్మల్ని అనుగ్రహించాలి. త్రిశూల రోముడిని వధించి లోక కళ్యాణం చేయాలి అని నారదుడు విన్నవించుకొన్నాడు. అప్పడు హనుమ లోక కంటకుడైన వాడిని తప్పక వధిస్తాను అని అభయం ఇవ్వగా నారదుడు దేవేంద్ర లోకానికి వెళ్ళిపోయాడు.
ఇంద్రలోకంలో సుధర్మ సభలో దేవేంద్రుడు కొలువు తీరి వున్నాడు. త్రిశూలుణ్ణి ఓడించే వారెవ్వరు అనే విషయానికి మీద అక్కడ చర్చ జరుగుతోంది. ఇంతలో దేవర్షి నారదుడు సభలో ప్రవేశించాడు. దేవేంద్రుడు సకలోపచారాలతో స్వాగతం పలికి ఉచితాసనంపై కూర్చోబెట్టాడు. దేవ గురువు బృహస్పతిని చూసి ఇంద్రుడు దైన్యంగా ఉండటానికి కారణమేమిటోనని అడిగాడు. అప్పుడు బృహస్పతి, దేవర్షీ! నీకు తెలియనిదేముంది? త్రిశూల రోముడనే రాక్షసి శివుని వర బల గర్వంతో మమ్మలనందర్నీ పీడిస్తున్నాడు. దిక్పాలకలకే దిక్కు లేకుండా చేశాడు. యజ్ఞ హవిర్భాగాలను ఇంద్రుడికి దక్క నీయటం లేదు. శ్రౌత స్మార్త కర్మలన్నీ భ్రష్టమైనాయి. నీ రాక మాకందరికీ ఊరట కల్గించింది. ఇంద్రుని కష్టాలు పోయే ఉపాయం చెప్పాలని మేమందరం నిన్ను ప్రార్థిస్తున్నాం అన్నాడు. నారదుడు ఇంద్రుని వైపు చూసి, మనసులో శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించి దేవగురు బృహస్పతి వర్యా! పూర్వం మీరు శ్రీమహావిష్ణువును శరణు కోరిన సంగతి మర్చిపోయినట్లుంది. ఆయన భూలోకంలో ఆంజనేయునిగా జన్మించి, రాక్షస సంహారం చేస్తానని అభయం ఇచ్చిన సంగతి గుర్తులేదా? ఆంజనేయుడు పంపా తీరంలో వున్నాడు. రాక్షస సంహారం చేసి మీ అందరికి మేలు చేస్తాడు. హనుమను స్మరిస్తూ వుండండి. నేను కూడా హనుమను దర్శించి త్రిశూల రోముడిని సంహరించమని వేడుకొని వస్తున్నాను. అని అభయమిచ్చి దేవర్షి వైకుంఠం చేరాడు. హనుమ కొంత కాలము పంపా తీరంలోనే వుండి ఆ సరస్సులో నిత్యం జల క్రీడలాడుతూ పిల్ల వాడిలాగా వినోదిస్తున్నాడు. ఒక రోజు అకస్మాత్తుగా సామగానం వినపడింది. తన పరివారంతో అక్కడికి చేరాడు. వానరులందర్నీ మాట్లాడవద్దని హెచ్చరించాగా వారంతా చెట్లు ఎక్కి కూర్చున్నారు. హనుమ కూడా ఒక వృక్షమెక్కి కూర్చున్నాడు. దూరంగా పొదల చాటునుండి త్రిశూల రోముడు రావటం గమనించాడు హనుమ. వాడిని చూసి ఋషులు భయ కంపితులవుతున్నారు. రక్షించే వారి కోసం దిక్కులు చూస్తున్నారు. రాక్షసుడు అక్కడికి చేరి, కశ్యపాది మహర్షులతో, కందిసీకలై పారిపోయిన మీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? నేనే లోక నాయకుడిని. మీ యజ్ఞ భాగం నాకే చెందాలి, అని పళ్ళు పటపటా కొరికి హవిస్సును సంగ్రహించటానికి ముందుకు వచ్చాడు. అన్నీ చూస్తున్న హనుమ ఒక్కసారిగా చెట్టుమీద నుంచి రాక్షసుడి నెత్తి మీదకు దూకాడు. వాడు నేలపై పడిపోయాడు. మారుతిని గమనించి ఆకాశంలోకి ఎగిరాడు. తోకతో వాడి గొంతు బిగించి తిప్పి తిప్పి కొట్టాడు హనుమ. వాడి చూపు మందగించింది. ముక్కునుండి రక్త ధారలు స్రవించాయి. వాడి భుజాలమీద ఎక్కి కూర్చున్నాడు.
హనుమ సాహసానికి ఆశ్చర్యంతో మునులు చూస్తున్నారు. మారుతిని కింద పడేయటానికి వాడు విశ్వప్రయత్నం చేస్తున్నాడు. రాక్షసుడు హనుమ తోక పట్టుకోని గిర గిరా తిప్పాడు. మునులు భయపడ్డారు. హనుమకు ఆశీర్వచనాలు పలికారు. వాడు హనుమ వాలాన్ని పళ్లతో కొరికాడు. రాక్షసుణ్ణి తన్నుతూ పిడికిలితో గుద్దుతూ వాడి ప్రాణాలకు ఎసరు పెట్టాడు ఆంజనేయుడు. తన్ను చంపటానికి సాక్షాత్తు నారాయణుడే కపి రూపంలో వచ్చాడని తెలుసుకొన్నాడు. పరిగెత్తి కొండల మధ్య వున్న స్ఫటిక శిల చాటున దాక్కున్నాడు. వాడి వెంటబడి అక్కడికి చేరి గుండ క్రియారాగం పాడాడు స్వామి హనుమ. ఆ రాగంతో స్ఫటిక శిల కరిగి నీరైపోయింది. అక్కడున్న త్రిశూల రోముడిని వెంటనే చంపి దేవ మునులకు ఆనందం కల్గించాడు.